ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 36వ శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. ఈ శ్లోకం చాలా డెప్త్గా ఉంటుందండి అర్థం అనేది. ఎందుకు అంటే మనలో ఉన్న 6 చక్రాలు, కుండలిని శక్తి అని అంటారు కదా, మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు అమ్మవారు ఎలా మనలో ఉన్న ఈ చక్రాలని నియంత్రిస్తారు అనేది తెలుసుకుందాం. ఇప్పుడు నేను 36వ శ్లోకాన్ని ఒకసారి చదువుతాను. మూలమంత్రాత్మికా మూలకూటత్రయకలేబరా కులామృతైక రసికా కుల సంకేత పాలిని. ఇక్కడ 4 నామాలన్నమాట. అంటే మూల మంత్రాత్మిక, మూలకూటత్రయ కలేబర, కులామృతైక రసిక, కుల సంకేత పాలిని, 4 నామాలున్నాయండి ఈ శ్లోకంలో. ఇప్పుడు ఈ నామాలకి అర్థం ఏంటో తెలుసుకుందాము. మూల మంత్రాత్మిక అంటే మూల మంత్రం అన్నమాట. అంటే ఆత్మశక్తి. మన శరీరంలో కుండలిని శక్తి మూలాధార చక్రంలో ఉంటుంది. లలితాదేవి ఈ మూల శక్తిని నియంత్రిస్తారన్నమాట. ఇక్కడ మూల మంత్రం అని అంటే పంచాదశాక్షరి మంత్రం అండి. నేను ఇదివరకు వీడియోల్లో చెప్పాను కదా, 3 కూటాలు ఉంటాయి. ఒకటి వాగ్భవ కూటం, ఇంకొకటి మధ్య కూటం లేదా కామకూటం, ఇంకొకటి శక్తి కూటం. ఇక్కడ శక్తి కూటం అనేది మూలాధార చక్రంలో ఉంటుంది. ఈ వాగ్భవ కూటం, ఈ మధ్య కూటం, ఈ శక్తి కూటం అనేది అమ్మవారి యొక్క శరీర భాగాలన్నమాట. మనలో ఉండేటివి కుండలిని చక్రాస్ అన్నమాట. అంటే 6 చక్రాలు ఉంటాయండి మన బాడీలో. ఒకసారి నేను చెప్తాను. మొదటిది మూలాధార చక్రం, అంటే భౌతిక శక్తి స్థిరత్వం అన్నమాట. అంటే ఇది నాభి కింద భాగంలో ఉంటుందండి. రెండోది స్వాధిష్టాన చక్రం, ఇది నాభి స్థానంలో ఉంటుంది. ఇంకొకటి మణిపూర చక్రం అన్నమాట. ఇది మన హృదయం స్థానం ఉంటుంది కదా, దానికి నాభికి మధ్యలో ఉంటుంది. అనాహత చక్రం అన్నమాట. అంటే మన హృదయం ఉంటుంది కదండి, దానికి దగ్గరగా ఉంటుంది, అంటే మిడిల్ ప్లేస్లో ఉంటుంది అన్నమాట. మణిపూర చక్రం అంటే దీన్నే విశుద్ధ చక్రం అని కూడా అంటారన్నమాట. అంటే త్రోట్ సంబంధించింది అనమాట. అది గొంతు ఉంది కదా, గొంతు దగ్గరకి ఇక్కడ మనకి హోల్ లాగా ఉంటుంది కదా అండి, నెక్ దగ్గర, అదన్నమాట. ఆజ్ఞా చక్రం అంటే మన నుదుటి భాగంలో థర్డ్ I అంటారు కదా, మూడో కన్ను, అదే అన్నమాట. ఆ ప్లేస్ని ఆజ్ఞా చక్రం ఉంటుందన్నమాట అక్కడ, అలా అంటారు. సహస్రార చక్రం అంటే మనం అంటాం కదా అండి చిన్నపిల్లలకు అట్లాగా బ్రహ్మరంధ్రం అని, క్రోన్ ఏరియా అన్నమాట. అంటే మన నుదుటి పైన కాకుండా దానిపైన మన శిరస్సులో ఉంటుందన్నమాట. మన తల భాగంలో పైన ఉండే బ్రహ్మగ్రంథం అంటారు కదా, అదన్నమాట. దాన్ని సహస్రార చక్రం అని అంటారు. మనలో ఉన్న ఈ 6 చక్రాలు కూడా చాలా ముఖ్యమైనవన్నమాట. వీటిని ఈ కుండలిని శక్తి అవేకనింగ్ అంటారు కదా, ఈ ఎనర్జీ అనేది మనలో రావడం ద్వారా ఇవన్నీ కూడా శుద్ధి చెందుతాయన్నమాట. ఈ మధ్య మనం వింటున్నాం కదా అండి, చక్రాస్, ఈ చక్రాస్ అన్నీ కూడా శుద్ధి చేస్తాము అని కొత్తగా హెల్త్ అన్నమాట క్యూర్ చేయాలనుకునేటప్పుడు ఇట్లా న్యాచురోపతి, ఇలా అల్లోపతి ఇలా కాకుండా ఈ చక్రాస్ అన్నీ కూడా శుద్ధి చేస్తే మన బాడీ చాలా శక్తిగా ఉంటుంది. అంటే మనకు శక్తివంతమైన శరీరం, మనస్సు, చాలా స్వచ్ఛమైన మనస్సు, ఆధ్యాత్మిక విజ్ఞానము, శాంతి అన్నీ కూడా ఈ చక్రాలన్నీ కూడా శుద్ధి చేయడం వల్ల మనకు కలుగుతాయన్నమాట. ఇక్కడ ఈ చక్రాలు అన్నిటినీ కూడా కులా అంటారు. ఇవన్నీ మనం తెలుసుకోవడం వల్ల మనకు ఈ చక్రాలన్నీ కూడా ఈ లలితా సహస్రనామం అమ్మవారిని మనం ధ్యానించుకోవడం వల్ల ఈ చక్రాలన్నీ కూడా శుద్ధి అవుతాయన్నమాట. ఇది మనం ముందు తెలుసుకుందాము. ముందు మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర అంటే, మూల మంత్రాత్మిక అంటే ముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్న ఈ 3 కూటాలు అమ్మవారి శరీర భాగాలు ఉన్నాయి కదా అండి. ఒకటి జ్ఞానకూటం అంటే వాగ్భవ కూటం, మరొకటి కామకూటం అంటే మధ్యకూటం అంటే గొంతు నుండి నాభి వరకు, దాని కిందది నాభి నుండి పాదాల వరకు శక్తి కూటం. ఈ 3 భాగాలను కూడా అమ్మవారు ఆత్మశక్తిగా సూచిస్తుంది. అంటే అమ్మవారు ఆత్మశక్తిగా ఈ 3 కూటాలను కలిగి ఉన్నది అని అర్థం అన్నమాట. ఈ మూడింటిని కూడా వీటిని పంచాదశాక్షరి మంత్రం అని అంటారు. అమ్మవారే అన్నమాట. పంచాదశాక్షరి మంత్రం అన్నా కూడా అమ్మవారే అన్నమాట. అమ్మవారిని మనం మంత్ర రూపంలో మనం ధ్యానించాలి అంటే ఈ పంచాదశాక్షరి మంత్రాలను ధ్యానించాలన్నమాట. ఇది ఎక్కువగా గురువు ఉపదేశం ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలి. అంటే శ్రీ విద్యా ఉపాసకులు వీళ్ళే అన్నమాట. మూలకూటత్రయ కలేబర అంటే భౌతిక శరీరం అన్నమాట. అంటే మనం అమ్మవారిని సూక్ష్మ రూపంలో, అలాగే సూక్ష్మ రూపం అంటే మంత్ర రూపం అన్నమాట. స్థూల రూపం అంటే అమ్మవారిని మనం కళ్ళతో చూస్తాం కదా అదన్నమాట. అంటే అమ్మవారి చిత్రపటం కానీ అమ్మవారి విగ్రహం కానీ అది స్థూల రూపం అన్నమాట. కారణ రూపం అంటే మన బాడీ లోపలే ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ చూసినా అమ్మవారే శక్తి అన్నమాట. అమ్మవారే సృష్టించింది కాబట్టి ఎక్కడైనా కూడా ఏదైతే సృష్టించబడిందో అన్నింట్లో కూడా అమ్మవారిని మనం చూడడం అన్నమాట. అంటే మనలో ఉన్న ఈ చక్రాలు కానీ మనలోనే అమ్మవారు మన హృదయంలోనే ఉంటుంది కదా అండి.
ఎక్కడైనా కూడా అమ్మవారిని మనం చూడడం అన్నమాట. ఈ మూడు రకాలుగా అన్నమాట అమ్మవారిని మనం రూపాల్ని ధ్యానిస్తాము. మూలకూటత్రయ కలేబర అంటే అమ్మవారి యొక్క స్థూల రూపం, మూల మంత్రాత్మిక అంటే ఆత్మరూపం అన్నమాట, అంటే సూక్ష్మ రూపం. ఈ రెండింటిని కూడా అమ్మవారు కలిగి ఉన్నది అని అర్థం అన్నమాట. రెండో లైన్లో మూడో నామం కులామృతైక రసిక అంటే, కుల అంటే నేను చెప్పాను కదా మన శరీరంలోని చక్రాలన్నమాట, ప్రధాన చక్రాలు. అమృతైక రసిక అంటే ప్రతి చక్రంలో అమృతం లాంటి శక్తిని అమ్మవారు మనకి ప్రసాదిస్తారన్నమాట. అమ్మవారిని మనం నిత్యం ధ్యానించడం వల్ల, అంటే ఎవరైతే సీరియస్గా అంటే ధ్యానం మనసు పెట్టి ఎవరైతే లలిత సహస్రనామాలు అనేటివి కానీ, లేదా అమ్మవారిని ధ్యానించడం కానీ, శ్రీ విద్యా ఉపాసకులు ఆ పంచాదశాక్షరి మంత్రాలు కానీ ఎవరైతే నిత్యం మనసు పెట్టి ధ్యానంలో అమ్మవారిని తలుచుకుంటూ ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ కుండలిని శక్తి అనేది అవేకనింగ్ అనేది జరుగుతుందన్నమాట. అంటే మొత్తం ఇదంతా కూడా శుద్ధి జరగడం జరుగుతుందన్నమాట. అంటే శుద్ధి చేస్తుందన్నమాట. ఈ పవర్ అనేది, ఈ ఎనర్జీ అనేది మనలో ఏర్పడుతుందన్నమాట. కులామృతైక రసిక అంటే అమ్మవారు మనలో ఉన్న ప్రతి చక్రంలోనూ ఒక శక్తిని ప్రసాదించి వాటిని శుద్ధి చేస్తుంది అని అర్థం అండి. కుల సంకేత పాలిని, కుల సంకేత అంటే ప్రతి చక్రం అన్నమాట. ఒక్కొక్కటి ఈ శక్తి కేంద్రానికి లక్ష్యంగా ఉన్న శక్తి దారాలన్నమాట ఈ ప్రతి చక్రం కూడా. పాలిని అంటే రక్షిస్తుందన్నమాట. అలాగే ఇంకొక అర్థం కూడా ఉంటుందండి ఇక్కడ. కుల అంటే దేవి ఆచరణ అన్నమాట. అంటే అమ్మవారి యొక్క ఉపాసనలో కొన్ని నియమాలు ఉంటాయన్నమాట, కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి చాలా రహస్యంగా గోప్యంగా ఉంచుతారన్నమాట. ఇవి సామాన్యమైన ప్రజలకు తెలిసేలా కాకుండా దేవి ఉపాసకులు కొంతమందికి మాత్రమే అన్నమాట వీటి గురించి తెలుస్తాయి, గురువులకి. అలాగా ఈ కుల అనేది ఆ పద్ధతులే అన్నమాట. ఏవైతే ఉంటాయో అవి ఆ ప్రత్యేకమైన విధానాలని అమ్మవారు కాపాడుతుందన్నమాట, అంటే రక్షిస్తుంది. ఒకసారి నేను ఈ శ్లోకాన్ని చదివి వివరంగా మీకు ఒకసారి చెప్తాను. మూల మంత్రాత్మికా మూల కూటత్రయకలేబరా కులామృతైక రసిక కుల సంకేత పాలిని అంటే మూల మంత్రాత్మిక అంటే ఈ మూడు రకాలు వాగ్భవ కూటం, అలాగే మధ్యకూటం లేదా కామకూటం, అలాగే శక్తికూటం. ఈ మూడు కూటాలని కూడా అమ్మవారు ఆత్మశక్తితో కలిగి ఉన్నదన్నమాట. మూలకూటత్రయ కలేబర అంటే అమ్మవారి యొక్క స్థూల రూపం, అంటే అమ్మవారు స్థూల రూపం, సూక్ష్మ రూపము, ఇంకా కారణ రూపం, ఈ మూడు రూపాలను కూడా అమ్మవారు కలిగి ఉన్నది అని అర్థం అన్నమాట.
ఇక్కడ కుల సంకేత కులామృతైక రసిక కుల సంకేత పాలిని అంటే మనలో ఉన్న అన్ని ఈ 6 చక్రాలను కూడా అమ్మవారు శుద్ధి చేస్తుంది. వాటిని అమృతం లాంటి మనకు ప్రసాదిస్తుందన్నమాట. ప్రతి చక్రానికి కూడా ప్రసాదించి మనకు కుండలిని శక్తిని ప్రసాదిస్తుందన్నమాట అమ్మవారు. దీని ద్వారా మనలో ఉన్న ఈ అన్ని చక్రాలు కూడా శుద్ధి జరుగుతుంది. అలాగే కొన్ని ప్రత్యేక విధానాలు, మంత్రాలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేక పద్ధతులు, కొన్ని నియమాలు ఇవన్నీ కలిగిన ఈ గ్రంథాలను కూడా అమ్మవారు రహస్యంగా గోప్యంగా ఉంచేలాగా అమ్మవారు పాలిస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల మనలో జరిగే మార్పులేంటో ఒకసారి తెలుసుకుందామండి. ఈ శ్లోకం చదవడం వల్ల కుండలిని శక్తి చక్రాలలో సరిగా ప్రవహిస్తుందన్నమాట. ఒక విషయం అండి, ఈ కుండలిని అవేకనింగ్ అనేది అంత ఈజీ కాదన్నమాట. గురువులు కానీ అంటే ఎవరైతే నిత్యం ధ్యానంలో ఉంటారో వాళ్ళకి ఇది పాసిబుల్ అవుతుందన్నమాట. కానీ నేనైతే ఏం చెప్తాను అంటే మనలాంటి వాళ్ళు ఎవరైతే నిత్యం ధ్యానం చేసుకుంటూ అమ్మవారిని మనం పూజించుకుంటూ ఉంటామో ఈ చక్రాస్ అనేది శుద్ధి జరగడం అంటే మనలో ఉన్న ఆత్మవిశ్వాసం కానీ మనకు ఆరోగ్యం కానీ అన్నీ కూడా మనకి లభిస్తాయండి. ఇప్పుడు ఈ శ్లోకం మనం ఎప్పుడైతే చదువుతూ ఉంటామో మనలో ఉన్న ఈ చక్రాలలో అంతా ఈ శక్తి అనేది సరిగా ప్రవహిస్తుందన్నమాట. ప్రతి చక్రం కూడా చక్కగా పనిచేస్తుంది అనమాట. అంటే మన శరీరము, మన మనసు అన్నీ కూడా శక్తివంతంగా శాంతిగా ఉంటుందన్నమాట. మనసు అనేది శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మన శరీరం అనేది శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఆధ్యాత్మిక శుద్ధి అనేది జరుగుతుందన్నమాట. అంటే మనకు మన లోపల ఉన్న నెగిటివిటీ, స్ట్రెస్, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోయి మనకు పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఇన్నర్ పీస్ అనేది వస్తుందన్నమాట. మానసిక శక్తి కూడా జరుగుతుందండి. అంటే ప్రతిరోజు మనం ఇలాంటి ఈ శ్లోకం చదవడం వల్ల కాన్సన్ట్రేషను, మన మెమరీ, ఫోకస్ అంతా పెరుగుతుందండి. రక్షణ అంటే కుల సంకేత పాలిని అన్నమాట అమ్మవారు. అమ్మవారు మన చుట్టూనే ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటుందండి. మనము ఏదైతే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్కి అలా అంతా వెళ్ళిపోకుండా మన ప్రాబ్లమ్స్ నుంచి మనకు రక్షణ అనేది లభిస్తుందన్నమాట. మనకు ఈ చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండడం వల్ల మనకు మంచి ఆరోగ్యము, అంటే ఎనర్జీ ప్రాపర్గా ఫ్లో అవుతుందన్నమాట. మనకు ఆరోగ్యకరమైన శరీరము, అలాగే ప్రశాంతమైన మనస్సు, అంటే హెల్దీ బాడీ, పీస్ఫుల్ మైండ్ అనేది మనకి దొరుకుతుందన్నమాట. కుండలిని ఎనర్జీ అనేది స్మూత్గా ఫ్లో అవుతుందన్నమాట. మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు కూడా ఈ శ్లోకాన్ని ధ్యానించుకోవడం వల్ల, అంటే అమ్మవారిని మనం ధ్యానించుకోవడం వల్ల ఇది అంతా కూడా మనకి చక్కగా స్మూత్గా ఫ్లో అవుతుందన్నమాట. ఇదండి ఈ శ్లోకానికి అర్థం. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను.
నెక్స్ట్ వీడియోలో నేను నెక్స్ట్ శ్లోకానికి అర్థం ఏంటో చెప్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.